ఈరోజు తాళ్ళూరు గ్రామంలో మగ్గం ఏసు గారికి యాక్సిడెంట్లో ఆయనకి కాలు తీసేయవలసి వచ్చింది. అది చాలా బాధాకరం. అలాగే చేతికి కూడా ఇంకా రాడ్లు అలాగే ఉన్నాయి. ఈ కుటుంబం చాలా ఇబ్బందులు ఉన్నారు. కనీసం ఆధార్ కార్డు, రేషన్ కార్డు కూడా లేదు. ఈయనకి పింఛన్ కూడా రావట్లేదు. చాలా కష్టాల్లో ఉన్నారు. దీనికి మన జక్కిలింక రామకృష్ణ తమ్ముడు ఇలా ఉందన్నా అని చెప్పగానే మన టీంతో చర్చించి వీళ్ళకి ఈరోజు సహాయం చేయడానికి సరుకులు తీసుకురావడం జరిగిందండి. చాలా దీనస్థితిలో ఉన్నారండి. వీళ్ళని చూస్తే మాకే బాధ అనిపిస్తుంది. అమ్మా, మీ పేరమ్మా?
మగ్గం రాణి అండి.
మగ్గం రాణి. ఆయన శ్రీమతి. ఈ పిల్లలు చూడండి, పిల్లలు కూడా చిన్న పిల్లలు బాగానే. ఇంత చిన్న వయసులో ఆయనకి ఇంత కష్టం రావడం అనేది చాలా బాధాకరం. అందరికీ కూడా బాధ అనిపిస్తుంది.